Hi, good morning all of you. Super excellent. మన టీంకు అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు మనం ఏడిఎంఎస్లో చూసింది బాహుబలి 1 మాత్రమే. అసలు బిగినింగ్ బాహుబలి 2 ఇప్పుడు స్టార్ట్ కాబోతుంది. అసలు విశ్వరూపం మనకు ఐపీఓలకు పోయే ముందు అద్భుతమైన సేల్స్ కావాలంటే, వెహికల్ సేల్ కావాలంటే ఇప్పుడు తక్కువ రేట్లో 72,000కే వెహికల్ కంపెనీ ఇవ్వడం అనేది ఒక ప్రభంజనం లాగా వెహికల్ సేల్ పెరుగుతుంది. అలాగే ఐడీస్ కూడా జస్ట్ 8,000 రూపీస్కే ఒక ఐడి అనేది ఒక శుభసూచకం. 100% ఇది అద్భుతంగా ముందుకెళ్తుంది. నిజంగా ఈ మార్పు అనేది మనకు అందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయి. ఏడిఎంఎస్ని ఇప్పటివరకు కష్టపడి ఎవరైతే నిలబెట్టుకున్నారో ఈ 3 ఇయర్స్ నుంచి వారందరికీ మంచి భవిష్యత్తు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ కంపెనీ నుంచి బయటికి వెళ్లకుండా ఖచ్చితంగా ఈ కంపెనీని ఎవరైతే నిలబడి ఇందులో వర్క్ చేస్తారో ఖచ్చితంగా మంచి లైఫ్ ఉంటుంది. నిజంగా ప్రతి ఒక్కరు కూడా నమ్మండి. ఫస్ట్ మిమ్మల్ని, మీ టాలెంట్ని మీరు నిరూపించుకోండి. కంపెనీ అద్భుతమైన కంపెనీ అండి. ఈ విజన్ వీళ్ళ అంటే కంపెనీ డైరెక్టర్స్ వల్ల విజన్ నాకు అర్థమైంది కాబట్టి ఈరోజు నేను ఇందులో నిలబడి దాదాపు 4-5 కోట్లు తీసుకోవడం జరిగింది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇందులో నమ్ముకొని వచ్చిన ప్రతి వ్యక్తి, నిలబడ్డ ప్రతి వ్యక్తి ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. మీ గోల్స్, మీకున్న కోరికలు, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలంటే, మీ కోరికలన్నీ తీరాలంటే ఒక ADMS మాత్రమే. ఇప్పటి వరకు నేను ఎన్నో కంపెనీలు చూశానండి. అది 2 సంవత్సరాలు 3 సంవత్సరాల్లో ప్లాన్లన్నీ చేంజ్ చేసి చాలా ఇబ్బందులు పెట్టాయి. డబ్బులు అంటే సరిగా ఇవ్వకపోవడం, ఇలాంటి ఎన్నో చూశాను. కానీ లాస్ట్ అండ్ ఫైనల్ డెస్టినేషన్ నాకు ఈ కంపెనీ దొరికింది. నిజంగా ఇలాంటి కంపెనీలు నాకు లభించడం నా జన్మ సార్థకమైంది. 100% నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈరోజు ఎండి గారు మన కోసం శ్రమ పడుతున్నారు చాలా. మరి ఇవన్నీ కూడా మనం కూడా.